పానకాల నారసింహుడే పాలిస్తుండు పౌరుషంగా లోకేష్ అన్ననే. ప్రేమగల్ల తండ్రికి కొడుకే శుభమంగళంగా మార్చేస్తుండు మంగళగిరినే. అవమానాల అగ్గిలోన మండినదే, ఆ నిప్పుల్లో కాలుతుంటే మెరిసినదే. తాతగారిని తలుచుకొని తనకు తాను మలుచుకొని గజ గజ గర్జునని తేలా గర్జించన చూడు సింహ. మోరి జాతరలో యాటా పోతా, ఏం కూసి నావే ఇన్నాళ్ళు కూతా. నిప్పుల్లో కాలిన పోయిన పాముక్క కట్టై వచ్చిందే లోకేశన లెక్క. పానకాల నారసింహుడే పాలిస్తుండు పౌరుషంగా లోకేష్ అన్ననే. ప్రేమగల్ల తండ్రికి కొడుకే శుభమంగళంగా మార్చేస్తుండు మంగళగిరినే. అవమానాల అగ్గిలోన మండినదే, ఆ నిప్పుల్లో కాలుతుంటే మెరిసినదే. తాతగారిని తలుచుకొని తనకు తాను మలుచుకొని గజ గజ గర్జునని తేలా గర్జించన చూడు సింహ. మోరి జాతరలో యాటా పోతా, ఏం కూసి నావే ఇన్నాళ్ళు కూతా. నిప్పుల్లో కాలిన
ఈరోజు తాతకు తగ్గ మనవడు, తండ్రికి తగ్గ తనయుడు, మా యువ నాయకుడు నారా లోకేష్ నలభై మూడవ బర్త్డే సందర్భంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సంబరాలు బ్రహ్మాండంగా జరుపుకున్నారు. నలభై మూడు కేజీల కేక్ కట్ చేసి అర్బన్ నియోజకవర్గ ప్రజలంతా బ్రహ్మాండంగా మా యువ నాయకుడికి బర్త్డే విషయం చెప్పడం జరిగింది. ఇవే కాకుండా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఉండే అన్న క్యాంటీన్లో అయితే ఏమి, అలాగే హాస్పిటల్లో మొత్తం అక్కడ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. మూడు అన్న క్యాంటీన్లు ఉంటే మూడు అన్న క్యాంటీన్లు కానీ ఈరోజు ఫ్రీగా భోజనం మూడు పూట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఇవే కాకుండా ప్రతి క్లస్టర్లోను ప్రతి డివిజన్లోనూ కేక్ కటింగ్లు పెట్టి బ్రహ్మాండంగా ఈరోజు మా యువ నాయకుడు బర్త్డే జరుపుకోవడం జరిగింది. నలభై మూడేళ్లకే ప్రపంచ చరిత్రలో కనువిని కనువిని విధంగా ఈరోజు అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ అయితే ఏమి, గతంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసి ఈరోజు IT విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతూ అనేకమైనటువంటి విద్యా సంస్కరణలు అయితే ఏమి, ప్రపంచంలోనే నారా చంద్రబాబు నాయుడు, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ లో నిలబెడుతూ ఉంటే దానికి ఎంతో సహకారం అందిస్తూ ఈరోజు తండ్రికి తగ్గ తనయుడుగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు పేరు సంపాదించారు. ఈరోజు మీరు చూస్తున్నారు, ప్రపంచం మొత్తం తిరిగి అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ తీసుకొచ్చారు. ముఖ్యంగా నిన్నటికి నిన్న విశాఖపట్నంలో ప్రపంచం మొత్తం ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా గూగుల్ సంస్థను తీసుకొచ్చి ఈరోజు మా యువ నాయకుడు నారా లోకేష్ గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి మా యువ నాయకుడికి మా అర్బన్ నియోజకవర్గ ప్ర- ప్రజల తరపున హ్యాపీ బర్త్డే విషయం తెలియజేస్తా ఉన్నాం.
వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.